నమస్తే వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ గీసుకొండ వరంగల్ జిల్లా రేవంత్ క్రియేటివ్ కాన్సెప్ట్స్ ఆధ్వర్యంలో రడం భారత్ అధ్యక్షతన మెగా రక్తాన శిబిరం నిర్వహించడమైంది బడుగు బలహీన వర్గాల సజ్యోతి పేదల పెండి రాష్ట్ర అటవీ పర్యావరణ దేవుదాయ ధర్మదాయ శాఖ మంత్రి వర్యులు కొండ సురేఖమ్మ పుట్టినరోజు సందర్భంగా గీసుకొండ మండలం ఊకల్ సమీపంలోని ఎస్ఎస్ గార్డెన్స్ ఫంక్షన్ హాల్ నందు రేవంత్ క్రియేటివ్ కాన్సెప్ట్స్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ జిల్లా నాయకులు రడం భరత్ అధ్యక్షతన ఎంజీఎం హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ ద్వారా మెగా రక్తాన శిబిరం నిర్వహించారు కార్యక్రమంలో ఎంజీఎం బ్లడ్ బ్యాంక్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ఎల్ రాంబాబు జిల్లా కాంగ్రెస్ నాయకులు వీరగోని రాజ్ కుమార్ అల్లం మల్రెడ్డి రెడ్డి దౌడు అజయ్ తదితరులు పాల్గొన్నారు గీసుగొండ ఆడబిడ్డ గీసుగొండ ముద్దుబిడ్డ వంచనగిరి ముద్దుబిడ్డ శ్రీమతి శ్రీ కుండా సురేఖ మేడం గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గీసుగొండ మండలంలో ఊకల్ క్లాస్ దగ్గర ఉన్నటువంటి ఈ హాల్లో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ శిబిరం ఏర్పాటు చేయడానికి కారణము ఇన్స్పిరేషను పూర్తిగా మా కొండా మురళీధరరావు గారు కొండ సురే గారు కొండ అంటేనే అండ వారి పేరులోనే కొండంత అండ ఈ గీసుగొండ అనేటువంటి ఊరి పేరులోనే కొండ అనే పదం ఉంది గీసుగొండ ఉన్నంత వరకు కూడా గీసులో కానివ్వండి గీసు ప్రేల్లో కానివ్వండి ఆ కొండ అనేటువంటి వారు కొండ దంపతులు చిరకాలం నిలిచిపోతారు మరి ఈరోజు మా మేడం యొక్క పుట్టినరోజు సందర్భంగా మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వెళ్ళి నియోజకవర్గం నుంచి వివిధ గ్రామాల నుంచి వెళ్ళి నుంచి వెళ్ళి కూడా వివిధ గ్రామాల నుంచి వెళ్ళి రక్తదానం చేయడానికి మేడం పుట్టినరోజు సందర్భంగా వచ్చినటువంటి కొండ అభిమానులందరికీ నా యొక్క శిరస్సు వంచి నమస్కారాలు తెలియస్తూ ఉన్నా హృదయపూర్వక నమస్కారాలు తెలియస్తూ ఉన్నాను నిజంగా కూడా ఏ వస్తువునైనా ఏ దానానైనా చేసుకోవచ్చు కొనుక్కోవచ్చు కానీ కొనుక్కోలేనిది కేవలం ఒకే ఒక్కటి రక్తము కడుపు ఏదైనా కానివ్వండి అత్యంత ధనికుడైన కానివ్వండి టైం మీద వారికి రక్తం కావాలంటే ఎన్ని పైసలు పెట్టినా దొరకదు కాబట్టి మనం అందరం కూడా రక్తదానం చేసి ఆపదలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి అవసరమైన మేరకి వారి ఆరోగ్య రీతి ఎంజిఎం ద్వారా ఎంజిఎం వారి ద్వారా ఈ బ్లడ్ బ్లడ్ డొనేషన్ బ్యాంకు బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది అందరికీ నమస్కారం సో ఈరోజు మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మినిస్టర్ కొండా సురేఖమ్మ గారి జన్మదినం సందర్భంగా రణం భరత్ అన్నగారి ఆధ్వర్యంలో రేవంత్ క్రియేటివ్ కాన్సెప్ట్ అనే ఒక ప్లాట్ఫామ్ మీద ఇక్కడ ఒక ప్రోగ్రామ్ని అరేంజ్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రామ్ని ఈ బ్లడ్ డొనేషన్ని ఇంతకుముందు భరత్ గారు డాక్టర్ గారు మాట్లాడినట్టు అన్నదానాలు ఎన్నైనా చేయొచ్చు కానీ రక్తదానం అనేది చాలా ముఖ్యం ఒక రక్తపు చుక్క ప్రతి ఒక్క జీవితాన్ని మార్చే అతిపెద్ద ఒక సిరా సిరా కంటే గొప్పదనమాట అంటే మన రక్తము ఎంత ముఖ్యమనేది అర్బన్ ఏరియాలో ప్రతి ఒక్కరికి తెలుసు కానీ రూరల్ ఏరియాలో రక్తదానం చేయడానికి చాలా ఇబ్బంది పడతారు ఎన్నో అపోహలు ఉంటాయి రక్తం ఇస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయనే ఆలోచనలు ఉంటారు కాబట్టి ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్లో రడంభరతన్న గారి అధ్యక్షతన మనము ఇంత పెద్ద ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది సో ఇటువంటి కార్యక్రమాన్ని రేవంత్ క్రియేటివ్ కాన్సెప్టు మునుముందు ఇంకా ముందుకు తీసుకెళ్తుంది సో కొండా సురేఖమ్మ గారు భరతన్న గారు చెప్పినట్టు గీజ్గొండా మండలంలోనే కాదు రాష్ట్రంలోని యువత అందరూ ఈరోజు కొండా మురళి కొండా సురేఖ గారు చేస్తున్న కార్యక్రమాలను అభిమానించి జిల్లాలోని యువత ఇక్కడికొచ్చి వారి మీద అభిమానంతో బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొన్నారు ముఖ్యంగా రూరల్ గ్రామాల్లో ఉన్న వ్యక్తులు కూడా ఈ క్యాంపులో వచ్చి పాల్గొని ఇంత పెద్ద వర్షం పడుతున్నా కూడా మనము ఈ క్యాంపులో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి చాలా ఆనందంగా రావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ మరిన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీరందరూ పాలు పంచుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి ఈరోజు మన ఎంజిఎం ఆసుపత్రి బ్లడ్ బ్యాంక్ తరఫున ఈరోజు మనం ఇక్కడ ఊకల్ గ్రామం కి మనం బ్లడ్ బ్యాంక్ వాలంటరీ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఈరోజు మన రేవంత్ క్రియేటివ్ కాన్సెప్ట్ నుంచి ఆర్గనైజ్ చేయడం జరిగింది ఈ పిలుప్ శ్రీ భరత్ గారి పిలుపు మేరకు ఈరోజు శ్రీమతి మన మినిస్టర్ గారు శ్రీమతి కొండా సురేఖ గారి బర్త్డే సందర్భంగా మన రేవంత్ క్రియేటివ్ కాన్సెప్ట్స్ మరి మన హరి మన భరత్ గారు ఈరోజు ఈరోజు ఈ పెద్ద కార్యక్రమం మెగా రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది చాలా సంతోషం చిన్న ఒక ఊర్లో ఒక చిన్న హాల్ తీసుకొని ఇంత ఇనిషియేటివ్ తీసుకొని ఒక వంద నూట యాభై పైచీలకు జనాన్ని రప్పించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది మనం ఇట్లా గవర్నమెంట్ రక్త మా ప్రియతమ నాయకురాలైనటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పేదల పాలిట పిన్నిది అయినటువంటి శ్రీ కొండ సురేఖమ్మ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా ప్రియతమ నాయకుడు అయినటువంటి మా మండల నాయకుడు అయినటువంటి మా జిల్లా నాయకుడు అటువంటి శ్రీ రణం భరతన్న గారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ మాట్లాడుకొని కన్నుల పండుగలు లెక్క బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసుకొని మేము రక్తాన్ని సేకరించడం బ్లడ్ బ్యాంక్ ద్వారా మేము రక్తం వేయడానికి ముందుకొచ్చి మా ద్వారా ఇంకా ఇతరులకు కూడా మా మేడం ద్వారా సాయం చేసుకోవడానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం ఇంకొకటి ఏంటంటే మాకు మా వంచనగిరి నుంచి మా మా మేడం గారు మాకు ఎన్నో పనులు చేశారు ముందు ముందు కూడా ఇంకెన్నో పనులు చేస్తారని ఆశిస్తూ ఈ సమావేశం వస్తాం